శ్రీమాత్రే నమః అండి అందరికీ. 11:11 ఈ సమయాన్ని మనం ఎన్నోసార్లు చూస్తూ ఉంటాం, ఎన్నోసార్లు వింటూ ఉంటాం. కానీ దీని ప్రాముఖ్యత ఏమిటండి, అది కూడా తెలుసుకుందామండోయ్. ప్రధానంగా ఆధ్యాత్మిక మరియు సంఖ్యాశాస్త్ర కోణాల నుంచి చూడబడుతుంది. మనం చాలాసార్లు వింటూనే ఉంటాం, ఏంజల్ నంబర్ అని కానీ మాస్టర్ నంబర్ అని కానీ కూడా చాలాసార్లు దీని గురించి చెప్పడం జరుగుతుంది. దీన్ని ఎలా చేయాలండి అంటే ఎప్పుడు జపించాలి? చాలామంది ఉదయం బ్రహ్మ ముహూర్తంలో చేస్తే చాలా మంచిదండి, సంధ్యా సమయాల్లో చేస్తే మరీ మంచిదండి, అమ్మవారికి ప్రీతికరమైన రోజు కాబట్టి శుక్రవారాల్లో జపించడం వల్ల విశేష ఫలితాలు లభిస్తాయి. దేవీ నవరాత్రులు వంటి పండగల సమయంలో ఈ మంత్రాన్ని జపించడం అత్యంత శుభకరం. ఎలా జపించాలండి? చక్కగా స్నానం చేసి పూజ గదిలో లేదా ప్రశాంతమైన స్థలంలో కూర్చోవాలి. పద్మాసనంలో కూర్చుని, ముద్రలో కూర్చుని జపం ప్రారంభించే ముందు మీ కోరికలను లేదా జపం వెనుక ఉన్న ఉద్దేశాన్ని సంకల్పించుకోవాలి. మనసును మంత్రంపై కేంద్రీకరించి ఉచ్చారణ స్పష్టంగా ఉండేలా చూసుకోవాలి. ఎన్నిసార్లు చదవాలండి? 11 సార్లు చదవచ్చు లేదా 21 సార్లు చదవచ్చు. మీకు సమయం అనుకూలంగా ఉంటే మరీ మంచిది, 108 సార్లు చదవచ్చు. ఏం చదవాలండి? శ్రీమాత్రే నమః అనే మంత్రం హిందూ ధర్మంలో ముఖ్యంగా శక్తి ఆరాధనలో అత్యంత ప్రాముఖ్యత కలిగినది. ఇది ఆదిశక్తి విశ్వమాత అయిన శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవిని స్తుతించే మంత్రం. శ్రీ అంటే ఏమిటండి? ఐశ్వర్యం, శోభ, సంపద, పవిత్రత మరియు శుభాన్ని సూచించే ఒక బీజాక్షరం. ఇది దైవత్వాన్ని, గౌరవాన్ని కూడా సూచిస్తుంది. మాత్రే మాతా అనే పదం నుండి వచ్చింది. దీని అర్థం తల్లి. ఇక్కడ ఇది సకల జీవరాశికి మూలం. విశ్వాన్ని సృష్టించి, పోషించి, సంహరించే శక్తి స్వరూపిణి అయిన పరమేశ్వరుని సూచిస్తుంది. నమః నమస్ అనే పదం నుండి వచ్చింది. దీని అర్థం నమస్కరిస్తున్నాము, అర్పించుకుంటున్నాము తల్లి, శరణు కోరుతున్నామమ్మా, మాతా నా ప్రణామాలు మీకు. ఎప్పుడండి? ఇది అహంకారాన్ని విడిచిపెట్టి భక్తితో శరణాగతిని పొందడానికి సూచిస్తుంది. ఎంత పవిత్రమైన మంత్రం అండి ఇది.
ఎంతో పవిత్రమైన ఈ విశ్వమాతకు నా ప్రణామాలు. దీని మూలం ఏమిటండి? శ్రీమాత్రే నమః అనేది శ్రీ లలితా సహస్రనామంలోని ఒక నామం. మనందరికీ తెలిసిందేనండోయ్. లలితా సహస్రనామం బ్రహ్మాండ పురాణంలో హయగ్రీవ మహర్షులు వారు అగస్త్య మహర్షులు వారికి ఉపదేశించినప్పుడు ఇది శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి యొక్క 1000 నామాల్లోని స్తుతించే స్తోత్రం. ఈ సహస్రనామంలోని ప్రతి నామానికి అపారమైన శక్తి, లోతైన అర్థం ఉంటాయి. మనందరికీ తెలిసిందే, అమ్మవారి మొట్టమొదటి నామం కూడా శ్రీమాత్రే నమః. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి. మీరందరూ గ్రహించారో లేదో, శ్రీమాత శ్రీ అని వచ్చింది, శ్రీ మహారాజ్ఞి శ్రీ అని వచ్చింది, శ్రీమత్ సింహాసనేశ్వరి ఇక్కడ కూడా మూడోసారి శ్రీ అని వచ్చింది. మనం వింటూనే ఉంటాం. చాలామందికి ఎవరినైనా మనం ఎంతో గొప్పవాళ్ళని ఆహ్వానించేటప్పుడు కూడా శ్రీ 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 అని పిలిచి వాళ్ళని ఎంతో శుభకరంగా మంగళకరంగా పిలవడం జరుగుతుంది. అలాగే ఈ అమ్మవారి ఏదైతే నామం ఉందో దాన్ని మనం ఈ సమయమునందు 11:11 అనే సమయమునందు 11 సార్లు కనుక మనం చదివితే మన ఒక్కరి కోసమే కాదండోయ్, లోక కళ్యాణానికి కూడా చాలా మంచి జరుగుతుందిట. అందుకని నాతో పాటు మీరు కూడా చక్కగా ఒక 11 సార్లు చదవండి, చాలా మంచిది. ఓం శ్రీమాత్రే నమః. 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 శ్రీమాత్రే నమః.
ధన్యవాదాలు. శ్రీమాత్రే నమః అండి అందరికీ. Do like and share, subscribe the Spiritual Path. Thank you all. శ్రీమాత్రే నమః.